ప్రతిరోజు అవే కూరగాయలు తిని బోర్ కొట్టేసిందా? మరి ఇవాళ నేను చూపించే ఈ మిర్చి మసాలా కూరను ఒక్కసారి ట్రై చేయండి. మీ ఫేవరెట్ డిష్ అయితే యాడ్ అయిపోతుందన్నమాట. ఇక్కడ నేను మిరియాలు, సోంపు, జీలకర్ర 1 టేబుల్ స్పూన్ చొప్పున తీసుకున్నాను. అప్పుడే తీసినటువంటి కొబ్బరి పాలు, తరుక్కున్నటువంటి ఎర్రగడ్డ, మరి ముందుగా తీసుకున్నటువంటి మిర్చిని ఇలా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. తీసుకున్నటువంటి మిరియాలు, సోంపు, జీలకర్రను లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసేసుకొని పూర్తిగా చల్లారనిచ్చి మిక్సర్ గ్రైండర్లో అయితే వేసేసుకోవాలి. అందులోనే ఎర్రగడ్డ, ఉప్పు, కారం, పసుపు, కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. తీసుకున్నటువంటి మిర్చిలో ఇదంతా స్టఫింగ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి అయితే హీట్ చేసుకొని కొద్దిగా నూనె వేసి మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి చిటపటలాడేలా వేయించుకొని మిగిలినటువంటి మసాలా ముద్దను కూడా ఇందులో వేయించేసేసుకోవాలి. కొబ్బరి పాలను కూడా వేసేసుకొని స్టఫింగ్ చేసుకున్నటువంటి మిర్చిని కూడా ఇందులో పెట్టి సిమ్లో పెట్టి 15 నిమిషాలు ఇలా మెత్తగా మగ్గించేసుకోవాలి. వేడి వేడి అన్నంలో ఒక్కసారి ట్రై చేశారంటే వదలమంటే కూడా వదలరండి. వీడియో నచ్చిందా లైక్ చేసేయండి.